విమలక్క గారి విషయంలో మిత్ర అన్నంటే చాలా ఇష్టం అని నేను 2-3 చోట్ల విన్నాను మీరు చెప్పడము.
అవును.
ఎందుకు అంత ఇష్టం?
ఇప్పుడు గోరేటి వెంకన్న మాండలికం ఒకలాగుంటుంది, కొంత గ్రామీణ జీవితం, తెలంగాణ నేపథ్యం, కొంత తెలంగాణ మాండలికం, కొంత తెలుగు మాండలికం, ఇవి మిక్స్ అయితే గోరటి వెంకన్న పాటలు ఉంటాయి. అవి తొందరగా తెలిసిపోతుంది గోరటి వెంకన్న పాట అని. అందెశ్రీ గారిది ఒకలాగుంటుంది, కొంత క్లాసు, కొంత మనకు అందని భాష, కొంత అందే భాష, కానీ ఇప్పటి వరకు ఎవరు రాయని ఎక్స్ప్రెషన్స్, అట్లాంటి అద్భుతమైన పోయట్రీ ఆయనది ఒక రాగుంటుంది. వీళ్ళిద్దరి మధ్య మిత్ర గారి రచనలు అవి చాలా పెక్యులర్గా ఉంటాయి. అవి ఒక సపరేట్ జోన్. ఆయన అది ఒక సపరేట్ అంటే సపరేట్. ఆయన ఒక అతను ప్లస్ సురా అని ఒక ఆయన ఉంటాడు మందమర్రిలో, సుందిల్ల రాజయ్య గారు. ఆయన కూడా ఆయన రాసిన పాటలు చాలా తక్కువ పాటలు ఉంటాయి, కానీ ఎక్కువ కాలం గుర్తుండిపోయే రచనలు ఉంటాయి. ఆయనకి మిత్ర గారికి ఇద్దరికి దగ్గరి సారూప్యత ఉంటుంది. వాళ్ళిద్దరి గెటప్ ఒకలాగా ఉంటుంది రైటింగ్లో, దగ్గరగా ఉంటారు వాళ్ళు. అంటే అది రాయడం నేనైతే నేను చూసిన వాళ్ళలో చాలామందికి వాళ్ళు రాసే రచన సాధ్యం కాదు. సినిమా రంగంలోకి వస్తే ఏఎం రత్నం అండ్ శివగణేష్ గారు రాస్తారు. ఒక కొంటె పిల్లనే చూసా, సెంటిపీటర్ నవ్వమని అడిగా, తను నవ్వే నవ్వితే 100 మంది చచ్చిపోయారే హరరే హరరే. ఇది రెగ్యులర్గా రాసే లిరిక్ రైటర్స్ రాయరు. వాళ్ళ పాటలు తేడా ఉంటాయి. తర్వాత సినిమా ఇది ఎవరు రాసారు నాకు గుర్తులేదు, కానీ కళ్ళకు గంతలు కట్టొద్దో, ఈ కళ్ళను సైతం నమ్మొద్దో, ఈ కాకే కోకిల కాలేదో ఈ చోడ, దాడి ఉంటే ఠాగూరా, మీసం ఉంటే గురజాడా, వేషాలకు ఏం మారుద్దో చోడా.
దోయ్ చోడా.
ఇవి ఒక డిఫరెంట్ లిరిక్స్.
కరెక్ట్.
ఇవి రెగ్యులర్గా సినిమాల్లో రాస్తున్న వాళ్ళు ఇవి రాయరు. అట్లా వీళ్ళంతా రెగ్యులర్గా రాసే పాటలు అయితే సుందిల్ల రాజయ్య గారి, మిత్ర గారి ప్రత్యేకమైన బాణి, ప్రత్యేకమైన విధానం ఉంటుంది వాళ్ళ రచనలో. ఆడుదాం డప్పుల్ల దరువేరా, పల్లె తెలంగాణ పాట పాడరా, కోలాటము జడ కొబ్బైరా. అవి రావు. ఇప్పుడు నేను చెప్పిన ఈ కోలాటము జడ కొబ్బై ఇది ఎవరు రాయలేదు ఇప్పటి వరకు, అది రాయలేము. అట్నే సుందిల్ల రాజయ్య గారు రాసిన దాంట్లో కూడా ఏడికైతే గాడికాయ ఎట్లయితే గట్లాయే వేరు తెలంగాణ కొరకు ఎగబడదాం ఎగాదిగా అని ఇది ఒకటి ఉంటుంది. ఇది జమాయించి జంగు కురుకుడే లగాంచి లడాయి చేసుడే తెలంగాణ చేదాక తెగించి కొట్లాడుడే. ఇది ఎవరు రాయలేదు. జమాయించి జంగు కురుకుడే లగాంచి లడాయి చేసుడే. అసలు ఈ వర్డ్స్ పికప్ చేయాలంటే నా హార్ట్, నా బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు. ఏ మరి ఎక్కడ ఉన్నదిరా ఊర్లో పోయి నాటుగా అనిపిస్తుంది. కానీ ఆయన అట్లా కాదు, ఆ దాంట్లో ఉన్న మా మాండలికంలో ఉన్న బ్యూటీని దాన్ని బాణీలో రాయడం అనేది వీళ్ళిద్దరికీ సాధ్యం. అందుకే వాళ్ళే ప్రత్యేకంగా ఉంటాయి.
అంటే పల్లెటూరులో న్యాచురల్గా మాట్లాడే ఒక ఎమోషన్తో మాట్లాడే మాటలన్నీ తీసుకొచ్చి కూర్చోడం.
అంతే, అది సాధ్యం కాదు అందరికీ.
అందుకని వాళ్ళ ఇష్టం.
ఇక్కడ వీళ్ళు సినిమా రంగంలో చంద్రబోస్ గారు దానివల్ల సాధ్యం చేసిండ్రు. మనం మాట్లాడుకున్నట్టే ఉంటుంది మాట.
అవును.
మనం ఆయన పాట వింటున్నప్పుడు మనం మాట్లాడుతున్నంత సరళంగా మన ఇంట్లో మన అమ్మ మాట్లాడితే, మన పక్కింటి వాళ్ళు మాట్లాడితే, మన ఊరు వాళ్ళు మాట్లాడితే, మన నైబర్స్ మాట్లాడుకుంటే మనకి ఎంత ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. చంద్రబోస్ గారి పాట వింటే అట్లా అనిపిస్తుంది. ఎవరికైనా హే గీకేస్తాం మనం, ఉతికేస్తాం, ఆరేస్తాం అనిపిస్తుంది. కానీ పెన్ను పేపర్ పట్టుకొని కూర్చుంటే తెలుస్తుంది చంద్రబోస్ గారు ఇక్కడ అందరూ అనే విషయం.
ఓకే.
అది ఆయనకే చెల్లింది, అది ఆయనకే సొంతం. ఇంకా అసలు రాయలేరు. దాంట్లో ఏం చెప్తారండి పుష్పలో, ఆ పక్క నేనే, ఈ పక్క నేనే, పైనున్న ఆకాశం ముక్కవుడ నేనే, ఏంద్రా నువ్వు నా ముందని అది చెప్పిన ఏ అన్ని దిక్కులా నేనే ఉంటారు అంటారు తెలంగాణలో దీన్ని.
<chuckles>
నువ్వు ఎటన్నా పోయి ఇక్కడ మొత్తం నేనే ఉంటా అన్ని వైపులా. ఆయన వీటితో పాటు ఇంకొక అడుగు మీదకేసి ఆకాశం ముక్క కూడా నాదే అని చెప్పిండు. అది మనం మాట్లాడుకునే చాలామంది అహంచేతి చెప్పుకునే డైలాగ్ ఊర్లలో.
ఓహో!
రే లే మాట్లాడతారు ఆ ఎక్స్ప్రెషన్, కానీ దాన్ని ఆయన చూడండి ఎంత అందంగా కవిత్వీకరించిండో.
విన్నారు మీరు. చెప్పుకుంటారు అట్లా.
అది రాదు. చాలా బరువైన పదాలు వాడి చాలా లోతైన భావాల లోపలివి చెప్పేవాళ్ళు కొందరైతే, మనం మాట్లాడుతున్న భాషని బ్యూటిఫై చేసి ఇవ్వడం అనేది అద్భుతమైన మెడిసిన్. అది అందరికీ రాదు. దాంట్లో చంద్రబోస్ గారు ఒక పెద్ద డాక్టర్.
అయితే చాలామంది ఫోక్ సింగర్స్ ఓన్ స్టూడియోస్ పెట్టుకొని ఇట్లా రిలీజ్ చేస్తూ డిజిటల్ మీడియాస్లో చేస్తూ ఉంటారు కదా. దాన్ని బట్టి మీకు సినిమాల వరకు వెళ్ళే ఛాన్స్ వస్తుందనా, లేకపోతే సినిమాల్లో ఇవన్నీ చెయ్యలేం కాబట్టి మన ఓన్ స్టూడియోలో మనం అనుకున్న పాటలు ప్రజలకు అందించాలనా?
లేదు, నాకు సినిమాలు ఎప్పుడు నాకు ఆపర్చునిటీస్ ఉన్నాయి మేడం, నేను పోను.
ఎందుకది?
నేను బాగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటా, తిరుగుతూ ఉంటా, చూస్తూ ఉంటా, నా లైఫ్ వేరే దగ్గర పెడతా ఉంటా.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అందరూ అసలు కష్టపడేదే ఆ సినిమా ఛాన్స్, ఒక్క ఛాన్స్ కోసం. ఎందుకు ఇది?
నాకు అంటే టైం సెట్ కాదు దానికి. నాకు పోయేసరికి నాకు ఇండిపెండెంట్ ప్రాజెక్టులు ఉన్నాయి కదా ఇంతకాలం, అవి చేసుకుంటూ వచ్చినాం కదా, దానివల్ల సినిమా వైపు పోలేకపోయినా నేను. ఇక్కడ మంచి లైఫ్ ఉన్నది కదా, ఇక్కడ మంచి లైఫ్ ఉన్నది కదా, దీన్ని ఎంజాయ్ చేసిన నేను.
ఓకే.
నాకు సినిమాలు చేయాలని అనిపిస్తే సినిమా దిక్కు వెళ్ళిపోతాను నేను. నాకు వచ్చినాయి సినిమాలు, నేను ఏ సినిమా కూడా ప్రయత్నం చేస్తే రాలేదు మేడం. నాకు వచ్చిన సినిమాలు కూడా, నేను ఇప్పటివరకు రాసిన ఫిలిమ్స్ ఏవైనా నాకు వాళ్ళ ప్రేమతో పిలిచి ఇచ్చినాయి.
ఓకే. ఓకే. రాజన్న ఛాన్స్ ఎట్లా వచ్చింది?
ఆర్ నారాయణమూర్తి గారు ఇప్పించారు అది.
ఓహో! మీరు ఫస్ట్ పాడింది కూడా ఆయన చేసిన మూవీలో మీ పాట వాడుకున్నారో ఏదో సంథింగ్ పోరు తెలంగాణదా?
పోరు తెలంగాణ ఫిలింకి రాతి బొమ్మలో కొలువైన శివుడ పాటని ఆ పాటను రికార్డ్ చేసిండు.
నంది అవార్డు కూడా వచ్చింది.
ఆ రికార్డ్ అయిన దాంట్లో భాగంగా ఆయన దగ్గరికి నా నంబర్ పోయింది. నాతో సార్ మాట్లాడడం వల్ల, నా నంబర్ సార్ దగ్గర ఉండడం వల్ల రాజన్న ఫిలింకి గోదావరి ఒడ్డు దగ్గర మనవరాలు కనిపించకపోతే ఓ కర్ర పట్టుకుని అయినా పరిగెత్తుతూ ఉంటే మనవరాలు పోయి గోదావరి ఒడ్డుకు ఆడుకుంటూ ఉంటుంది. ఆ పిల్ల ఆడుకునే ప్లేస్లో ఒక పాట కావాలి, అది తెలంగాణ మాండలికంలో ఉండాలి, ఎవరున్నారు అని అడిగితే అప్పుడు అందెశ్రీ గారి కోసం కీరవాణి గారు అడుగుతారు ఆయన్ని, ఎవరిని? ఆర్ నారాయణమూర్తి గారిని. ఆర్ నారాయణమూర్తి గారు ఏం చెప్తారు అంటే, అందెశ్రీ గారు విదేశీ పర్యటనలో ఉన్నారండి, ఆయనలాగా స్పీడ్గా రాయగల ఒక పిల్లగాడు ఉన్నాడు నాకు తెలిసినోడు, నా దగ్గర ఒక సినిమాకు పాట రాసిండు, తమ్ముడు బాగా రాస్తాడు, నేను పంపిస్తే ఒకసారి చూడండి అని చెప్తారు.
ఓ.
అట్లా నాకు ఆర్ నారాయణమూర్తి గారు కీరవాణి గారు నంబర్ ఇచ్చి అక్కడ పంపించింది. అట్లా పంపించడం వల్ల నాకు రాజన్న ఫిలింలో అప్పటికప్పుడుగా ఆ పాట చేసి రాసి క్యూ ట్రాక్ పాడితే నాతోనే పాడించింది కీరవాణి సార్. సార్కి నా వాయిస్ నచ్చి ఫైనల్ కూడా నా వాయిసే ఉంచిండు. అట్లా నాకు దాంట్లో కాలిగజ్జగల్లుమంటే పల్లె తల్లి మేలుకుంటదో మా అన్నలార తమ్ములారా, డోలు డప్పు గొల్లుమంటే ఊరు వాడలేచి వస్తదో మా అక్కలార చెల్లెలారా, గొంతెత్తి పాడుతుంటే లేలసో హైలస, తేనెలూరి పారుతాయి లేలసో హైలస, అడవిలోని జీవరాశులన్నీ గూడులొదిలి వచ్చి ఆటలాడి అలసిపోతాయో, కాలిగజ్జగల్లుమంటే పల్లె తల్లి మేలుకుంటదో మా అన్నలార తమ్ములారా.
ఒక్కసారి ఆ పాట పాడండి. సూపర్.
అట్లా దీన్ని పాడి వచ్చిన తర్వాత నాదే వాయిస్ ఉంచింది సార్.
ఇప్పుడు పాత పాటలు లేకపోతే పల్లె పాటలు, జానపదాలు ఇవన్నీ ఇంతకుముందు ఏదో పల్లెల్లో పాడడం, స్టేజ్ల మీద పాడడం ఉండేది. కానీ ఈ మధ్య సినిమాల్లో ఎక్కువ యాక్సెప్టెన్స్ వచ్చింది. అంటే మాకు బయట నుంచి చూసే వాళ్ళకి ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈవెన్ శ్రీకాకుళం మాండలికం తీసుకున్నా కూడా ఇక్కడ తెలంగాణకి సంబంధించిన జానపదాలు కానీ సినిమా పాటలు హిట్ అవుతున్నాయి. ఆ డిఫరెన్స్ మేము చూస్తున్నాం. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆదరణ ఇప్పుడు బాగుంది అనిపిస్తుందా, లేదు అనిపిస్తుందా?
లేదండి, ఇప్పుడు ఎక్కువ ఉందండి, ఇప్పుడు ఎక్కువ ఉంది.
కదా?
ఎందుకు ఎక్కువ ఉంది అంటే కథల్లో మార్పు వచ్చింది, కథానాయకుల లోపల మార్పు వచ్చింది.
ఓకే.
ఒకప్పుడు మన సినిమా హీరోలు కథల్లో మట్టి రాసుకోకపోయేది, ఇప్పుడు మట్టి కాదు ఏదంటే అది చేస్తున్నారు.
ఓకే.
అట్లా వాళ్ళు చేయడం వల్ల వాళ్ళు పెట్టుకున్న బ్యారియర్స్ అన్ని దాటి రావడం వల్ల కొత్త కొత్త జీవితాలు తెర మీదకి వస్తున్నాయి. దానివల్ల వాళ్ళు జనంలోకి ఇంకెక్కువ పోతున్నారు. పోవడం వల్ల ఆ కథలు ఎక్కడైతే పుడుతున్నాయో ఆ పుట్టిన ప్రాంతం నుంచి వెళ్ళే పాటల్ని పికప్ చేస్తారు.
కరెక్ట్.
అది పాటకు జానపదానికి కలిసి వచ్చిన విషయం.
అయితే ఇప్పుడు వచ్చిన చేంజ్ బాగుంది, కానీ కళాకారులకు సంబంధించి గవర్నమెంట్స్ ఇంకా చేయాలి అన్నారు కదా చేంజెస్. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది, అంటే ఏదైనా ఆయనకి చెప్పాలి, ఈ లిస్ట్ ఉంది నా దగ్గర అంటే ఏమేమి ఉన్నాయి?
చెప్పినాం అయిపోయింది, చెప్పిన నాకు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా క్లోజ్ అండి.
ఓకే.
నాకు అన్నతో కూడా చాలా మంచి క్లోజ్నెస్ ఉంది. నేను అన్న దగ్గర భోజనం పోయినప్పుడు కూడా చెప్పొచ్చాను. ఆయన కూడా మా కళాకారుల గురించి నాతోని 3.5 గంటలు మాట్లాడాను వాళ్ళ ఇంట్లోనే. ఆయన చేస్తారు.
రైట్
చేస్తాడు. నాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది, చేస్తాడు.
రైట్. ఇది
కాకపోతే కొత్తగా ఆయన ఎవరు ఊహించని సీఎం కదా, అట్లా అని ఆయన కొంచెం తక్కువ చేసి మాట్లాడడం, అట్లా ర్యాగింగ్ చేయడం చేస్తారు.
ఎస్.
కానీ ఆయన రూలింగ్ చేయడం స్టార్ట్ అయితే అందరూ కాలర్ అంతా సరి చేసుకుని టై కట్టుకొని కామ్గా కూర్చొని చూస్తూ ఉంటారు.
రైట్.
ఆ రోజులు కూడా వస్తాయి. ఇప్పుడు మీరు చూడండి, చేస్తాడు, అందరికీ చేస్తాడు ఆయన.
సీఎం అయిన రోజు కూడా అట్లా కామ్గా కూర్చుని చూసిన రోజు ఆయన తెప్పించారు.
అవును
ఎందుకంటే ఒకవైపు ఇట్లా మీరు అన్నట్టు ర్యాగింగ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటే, అదర్ వే రౌండ్ అంటే అదర్ సైడ్ మాట్లాడారు.
అవును.
హీరో ఆయన సాధించాడు, కాంగ్రెస్ని తీసుకొచ్చాడు అని.
మీకు నేను ఆయనను వాళ్ళ ఇంట్లో నేను కలిసినప్పుడు నాకు రేవంత్ అన్న చెప్పింది ఒక మాట బాగా నచ్చింది మేడం. నేను ఒక్కొక్కరిని కలుస్తున్నప్పుడు, కొందరిని కలుస్తున్నప్పుడు కొన్ని విషయాలు వింటాం. ఆ విషయాలు నేను బాగా పాటిస్తా. అట్లా నేను ఒక్కొక్కరిని కలిసినప్పుడు ఒక్కొక్క విషయాలు జరుగుతాయి. అట్లా నాకు రేవంత్ అన్న వాళ్ళ ఇంట్లో చెప్పిండు. నేను అడిగిన, అన్న ఇప్పుడు మొత్తం టీఆర్ఎస్ అనేది చాలా బలంగా ఉన్నది, Kcr తెలంగాణ సమాజం మీద నాటుకుపోయి ఉన్నాడు, మీరు ఎట్లా ఈ టైంలో మీకు ఎట్లా, మీరు ఎట్లా అడ్జస్ట్ అవుతారన్న, మీకు ఎట్లా వస్తుంది అన్న దారి ఎట్లా దొరుకుతుంది అన్న అని అడిగిన.
ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగారా మీరు ఇది?
అవడానికి 6 నెలల ముందు ఇంట్లో అడిగితే అన్న చాలా సింపుల్గా అన్నాడు, Mittapalli మనం నడిచిపోతున్నప్పుడు కొన్ని సందర్భాలలో దారి అయిపోయింది అనిపిస్తుంది, ఇక్కడి వరకే వే క్లోజ్ అయిపోయింది అనిపిస్తుంది తమ్ముడు. ఇంకొక అడుగు మనం ధైర్యంగా ముందుకేసి చూస్తే దారి తనకు తానుగా ఓపెన్ అయ్యి వస్తూ ఉంటుంది, మన కోసం ఓపెన్ అవుతూ ఉంటుంది దారి, నీకు నడిచే ఓపిక ఉంటే చాలు అన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు అనిపించింది నాకు, మో రేవంత్ అన్న మామూలు విషయం చెప్పలేదు, దాన్ని మామూలుగా ఆచరించి చూపెట్టలేదు అనిపించింది.
రైట్. అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఆయన ఫస్ట్ నుంచి.
అది నేను ఆయన ఉన్నాడు మేడం, ఆయన ఆఫ్లైన్లో కూడా Kcr గురించి కూడా చాలా అద్భుతంగా చెప్పిండు నాకు ఆ రోజు.
ఏంటి Revanth Reddy గారు Kcr గురించి అద్భుతంగా చెప్పారు.
చెప్పిండు, చాలా గొప్ప చెప్పిండు.
ఇంట్రెస్టింగ్గా ఉంది.
అదృష్టవంతుడు తమ్మి, కష్టపడ్డాడు కదా, గౌరవం దక్కింది అంటూ. సహజంగా ఆయన ఎక్కడ దాన్ని కొట్టిపడేస్తాడో తీసేస్తాడో అనుకున్నా కానీ అంటే నాకు ఆ అన్న లోపల అప్పుడు కనబడ్డాడు, ఈ అన్న మనం బయట వింటున్నది, బయట డిస్కషన్లో ఉన్నది, పాలిటిక్స్లో మాట్లాడే జనాలు మాట్లాడే మాటలకును ఈయన పర్సనల్ ఆలోచన విధానానికి చాలా తేడా ఉన్నది అనిపించింది ఆ రోజు.
ఫైనల్గా ఒకటి చెప్పండి, ఇద్దరు ముఖ్యమంత్రులను, తెలంగాణ ముఖ్యమంత్రుల్ని, తెలంగాణ ఫామ్ అయ్యాక ఇద్దరు ఉన్నారు, ఇద్దరిని దగ్గర నుంచి చూశారు, దగ్గరగా వెళ్ళి ఇంట్లో భోజనం చేసేంత సాన్నిహిత్యం ఉంది. ఇద్దరిలో బాగా నచ్చిన విషయం Kcr గారిలో, Revanth Reddy గారిలో?
అంటే రేవంత్ అన్నది ఇప్పుడు రూలింగ్ చేస్తే చూసిన తర్వాత చెప్పగలుగుతాం.
అంటే స్వభావ రీత్యా ఆయన మాట్లాడినప్పుడు విన్నారు కదా.
చెప్పిన కదా స్వభావం ఇందాక, ఆయన చాలా క్లారిటీగా ఉంటాడు రేవంత్. నేను అన్నకు వాళ్ళు జోడో యాత్ర కోసం పాట వేయమని రాజేందర్ రెడ్డి గారని వాళ్ళ తమ్ముడు ఉంటాడు, అడిగితే పాట రాసి ఇచ్చిన జోడో యాత్రకి. నేను అప్పుడు చూసిన అన్న చాలా క్లారిటీగా ఉంటాడు, చాలా క్లారిటీగా ఉంటాడు. మనం ఏ విషయాలు చెప్పినా కూడా వింటాడు బాగా, దాన్ని ఎట్లా అంటే ఆలోచిస్తాడు, వీళ్ళు చెప్తున్నది నిజమా కాదా, దీంట్లో సబ్జెక్ట్ ఉన్నదా లేదా అది పడతాడు. మా ఇద్దరు మీటింగ్ ఫస్ట్ జరుగుతున్నప్పుడు నా గురించి టోటల్గా నా గురించి తెలుసుకొని నాతో కూర్చున్నాడు రేవంత్ అన్న.
ఓహో, ఓకే. Kcr గారు
మేము డే వన్ నుంచి ట్రావెల్ అయిన వాళ్ళము.
ఆయనలో నచ్చే విషయం?
దేన్నైనా ఒకసారి ఆయన లక్ష్యం వైపు గురి పెట్టిండంటే లక్ష్యం అయినా ముంగట గురి పెట్టుకొని కూర్చోవాల్సిందే, ప్లీజ్ నన్ను తొందరగా నెరవేర్చుకోని.